Alluri Seetaramaraju జిల్లా డి పోలవరం డివిజన్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. ఈ సమయంలో గ్రామానికి చెందిన గర్భిణికి సడన్గా పురిటి నొప్పులొచ్చాయి. దీంతో 108 సిబ్బందికి ఫోన్ చేశారు. జోరువానలో గర్భిణిని 108 సిబ్బంది 3 కిలోమీటర్ల మేర డోలీలో తీసుకెళ్లారు. అనంతరం అంబులెన్స్లో తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేశారు. అయితే అంబులెన్స్కు అడుగడుగునా ఆటంకాలు ఎదురయ్యాయి. ఆసుపత్రికి వెళ్తుండగా రోడ్డు మధ్యలో పెద్ద చెట్టు కూలింది. జోరువానను సైతం లెక్క చేయకుండా చెట్టును తొలగించారు. అనంతరం గర్భిణిని సురక్షితంగా ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే గర్భిణిని సేఫ్గా ఆసుపత్రికి చేసిన 108 సిబ్బందిపై అంతా ప్రశంసలు కురిపిస్తున్నారు.
108కి అంబులెన్స్ తరఫున 108 కాల్ వస్తే ప్రెగ్నెన్సీ కేసు నిమిత్తం మేము ఇక్కడ డి పోలవరం ఎండింగ్ దాకా వచ్చాము. ఇక్కడ నుంచి రోడ్ అసలు బాగోలేని పరిస్థితి. అయితే మాతో పాటు ఏఎన్ఎం గారు వీరి సహాయంతో, ఊర్లో వాళ్ళ సహాయంతో 3.5 కిలోమీటర్ల డోలీలో కట్టుకొని తీసుకురావాల్సిన పరిస్థితి. ఎందుకంటే రోడ్డు అసలు బాగోలేదు. రోడ్డు బాగుంటే మేము అక్కడ దాకా వెళ్ళిపోదాం, ఇంకా మంచి సర్వీస్ అందిందామని మేము చూస్తున్నామండి. మరి వీళ్ళకి మంచి జరగాలంటే రోడ్డు పడితే వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మంచి జరిగినట్టే మనకి. కావున దయించి రోడ్డు వేస్తే ఇంకా మేము మంచి మంచి సర్వీస్ అందిస్తాం. నమస్తే అండి, ఇది దుచ్చర్తి నుంచి డి చోడవరం కేసుకి చెట్టు పడిపోయిందండి.
Alluri Seetaramaraju జిల్లా డి పోలవరం డివిజన్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. ఈ సమయంలో గ్రామానికి చెందిన గర్భిణికి సడన్గా పురిటి నొప్పులొచ్చాయి. దీంతో 108 సిబ్బందికి ఫోన్ చేశారు. దీంతో జోరువానలో గర్భిణిని 108 సిబ్బంది 3 కిలోమీటర్ల మేర డోలీలో తీసుకెళ్లారు. అనంతరం అంబులెన్స్లో తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేశారు. అయితే అంబులెన్స్కు అడుగడుగునా ఆటంకాలు ఎదురయ్యాయి. ఆసుపత్రికి తీసుకెళ్తుండగా రోడ్డు మధ్యలో ఒక పెద్ద చెట్టు కూలింది. జోరువానను సైతం లెక్క చేయకుండా చెట్టును తొలగించారు. అనంతరం గర్భిణిని సురక్షితంగా ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే గర్భిణిని సేఫ్గా ఆసుపత్రికి చేర్చిన 108 సిబ్బందిపై అంతా ప్రశంసలు కురిపిస్తున్నారు. రైట్, అల్లూరు జిల్లాలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ గణేష్,
4 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వాగులు వంకలు పొంగు పొరలడం జరిగింది. రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి భూపతిపాలెం రిజర్వాయర్ మొత్తం కూడా నిండు కుండలా మారి వరద ఏరులై పారడంతో దాదాపు 100 గ్రామాల రాకపోకలు అయితే నిలిచిపోవడం జరిగింది. ఇదే క్రమంలో ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతాల్లో నివసించేటువంటి గర్భిణీ స్త్రీలు కొంత ఇబ్బంది పడుతున్నారు. నిన్న కూడా అంటే చింతూరు పరిసర ప్రాంతాల్లో ఇద్దరు గర్భిణీ స్త్రీలను ఐటీడీఏ అధికారులు వాగు దాటించి ఆసుపత్రికి తరలించారు. తాజాగా 108 సిబ్బంది 3 కిలోమీటర్లు కాలినడకను వెళ్లి ఈ గర్భిణీ స్త్రీని అయితే అడ్డతీగల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించడం అందరూ కూడా అభినందిస్తున్నారు. అడ్డతీగల మండలం డి చోడవరం గ్రామానికి చెందినటువంటి వంతల జస్విత నెలలు నిండడంతో ముందస్తుగా ఆసుపత్రికి తరలించేందుకు 108 వాహనం మండలంలోకి రావడం జరిగింది. డి పోలవరం వరకు రావడం జరిగింది. అక్కడి నుంచి 108 వాహనం వెళ్లేందుకు రోడ్డు మార్గం ఏది కూడా లేకపోవడంతో 108 సిబ్బంది 108 ను అక్కడే పెట్టి అక్కడి నుంచి డి చోడవరం గ్రామానికి సుమారు 3.5 కిలోమీటర్లు కాలినడకన వెళ్లి గర్భిణీ స్త్రీని తరలించేందుకు డోలిని కట్టి 108 సిబ్బంది టిఎన్టీ అశోక్ తో పాటుగానే ఎస్కే నవాజ్లు, గ్రామస్తులు, అదేవిధంగా పిహెచ్ రత్నం వీరి సహాయంతో భుజాల మీద డోలుతో మోసుకుంటూ కూడా అంబులెన్స్ వరకు తీసుకొచ్చి అక్కడి నుంచి అడ్డతీగల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఆమెకు రక్షణగా నిలిచారనే చెప్పాలి. దీంతో ఈ 108 సిబ్బంది అందరూ కూడా అభినందిస్తున్నారు. ఒకవేళ కాలినడకన వెళ్లకుండా ఉండుంటే మాత్రం ఆమె ప్రాణాపాయ స్థితికి వెళ్లాల్సి వచ్చేది. ప్రస్తుతం ఆయన్ని అడ్డతీగల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడంతో జస్విత మెరుగైనటువంటి చికిత్స పొందుతూ కూడా ఒక 12 బిడ్డను జన్మనిచ్చేందుకు సిద్ధం అవుతున్నటువంటి సందర్భంలో కాలినడకన 3.5 కిలోమీటర్లు వెళ్ళినటువంటి సిబ్బంది ప్రయత్నాన్ని అయితే అందరూ అభినందిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. Pawan.
Right, thanks for the updates Ganesh.